sai bharati kadha manjushani స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు.
గోపాళం ఇంటికి ఫ్రెండ్స్ వచ్చారు. వెంటనే గోపాళం ఎదురెళ్ళి సోఫా ముందు చాపేసి కూర్చోబెట్టాడు. వాళ్ళ ఆవిడ 3 టీ కప్పులు తెచ్చి వాళ్ళకిచ్చి వంటింట్లోకి వెళ్ళిపోయింది. ఏమీ అనుకోకండి, కొత్త సోఫా నిన్ననే కొన్నాం, మాసిపోతుందేమోనని అంటూ నీళ్లు నమిలాడు భార్య వైపు ఓరకంట చూస్తా. గోపాళం గారు, ఎంత సోఫా కొత్తదైతే మాత్రం మరీ ఎంత ఇదైపోయి వాయనాలు తీసుకోవడానికి వచ్చిన పేరెంటాలను కూర్చోబెట్టినట్టు కూర్చోబెట్టకండి, చాలా బాగోదు మరి. కానీ ఇలాంటి సంఘటనలు మా ఊర్లో కూడా చాలామంది విషయంలో జరిగిందండి. ఒక ఆవిడింటికి మేము వెళ్తే ఎక్కడ సోఫాలో కూర్చుంటామోనని నీల్కమల్ చైర్లు చూపిస్తూ కూర్చోండి అంటుంది. ఏంటో ఈ మనుషులు అంతా కూర్చోడానికి ఇష్టం లేకపోతే ఇల్లంతా వేసుకోవటం ఎందుకో ఏమో. ఎందుకైనా మంచిది, ఎవరింటికైనా వెళితే వారు వచ్చి కూర్చోమనేదాకా కూర్చోకండి, సేఫ్ సైడ్ ఉంటాం. ఏమంటారు మరి? కొత్త సోఫాల మజాక.
ఏదో పనిలో సీరియస్గా ఉన్న భర్త దగ్గరికి సుందర్ వచ్చి సీరియస్గా, ఈరోజు మన పెళ్లి రోజున గుర్తుందా అంటూ నిలదీసింది. దివిసీమ వరదలు, సునామీ, హుదూద్ తుఫాను, World Trade Center attack, corona, మన పెళ్లి రోజు ఇవన్నీ మర్చిపోయే రోజుల సుందరి అన్నాడు భర్త. అంతే, సుందరికి ఒక్కసారిగా నోట మాట రాలేదు మరి. రిటైర్ అయిపోయిన భర్త కాలక్షేపం కోసం పేపర్ చదువుతూ పడక కుర్చీలో కూర్చున్నాడు. ఇంతలో తాయారు ఎంతో సంతోషంతో భర్తకి కాఫీ ఇస్తూ, ఏమండోయ్ విన్నారా, ఇందాక పంచదార కోసం వచ్చిన పక్కింటావిడ నా అందాన్ని పొగుడుతుంటే మీకేమనిపించింది అంది ఓరగా చూస్తూ. ఓ చిన్న అవసరం కోసం కొంతమంది ఎంతకైనా దిగజారుతారు అనిపిస్తోంది అనగానే తాయారుకి షాక్ కొట్టినట్టయింది. మరేనమ్మా తాయారు గారు, కొంతమంది నిజంగానే ఉన్నదానికి లేనిదానికి పొగుడుతూ ఉంటారు. దీన్నే కొన్ని ప్రాంతాల్లో సోపు, బిస్కెట్టు, ములగ చెట్టు ఎక్కించడం, చెవుల్లో క్యాలీఫ్లవర్ పెట్టడం, గుళిక, అబ్బో ఇలా చెప్పుకుంటూ పోతే తెల్లార్లు చెప్పుకోవచ్చు. అంచేత అట్టే పొగడ్తలకు పడిపోక వాస్తవంలో జీవించండి.
మనోడి పెళ్ళం చాలా పద్ధతికి పెట్టింది పేరు అనుకుంటా అంటూ పెళ్ళికెళ్ళిన సుబ్బారావు వాళ్ళ ఆవిడతో సుందర్రావు ఫ్యామిలీ గురించి చెప్పాడు. మీకు నేను తప్ప అందరూ పద్ధతిగానే కనిపిస్తారు, మీకేం తెలుసు అసలు విషయం? దాని కొత్త చీరకు మ్యాచింగ్ బ్లౌజు దొరకలేదుట, అందుకే భుజం చుట్టూతా పైట కప్పుకుంది అంటూ రుస రుసలాడింది భార్య. అయినా భార్య ముందు పరాయి ఆడవాళ్ళని పొగడకూడదండి బాబు. ఇలాంటి విశేషాలు ఏమైనా ఉంటే మనసులోనే దాచేసుకోవాలి మరి.
ఏమేం కాముడు, ఈ విషయం విన్నావా అన్నాడు భర్త. ఏ విషయం అంది భార్య. మా మగాళ్ళందరూ సగటున రోజుకి 2000 పదాలు మాట్లాడితే మీ ఆడాళ్ళు 4000 పదాలు మాట్లాడతారంట అన్నాడు భర్త షణ్ముగం. అవును మరి, మీకు ఏ విషయమైనా 2 సార్లు చెప్పందే అర్థమై చావదుగా అంది కాముడు. ఏంటి ఏమన్నావు అన్నాడు భర్త షణ్ముగం. అదే కదా చెప్పా మరి అంది కాముడు. నిజమేనండోయ్, మగవాళ్ళకి అర్థం అవ్వదు, ఆడవాళ్ళని మాత్రం ఆడిపోసుకుంటారు. ఏమంటారు మరి?
విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ జోకుల్లాంటి కథలు, కథల్లాంటి జోకులు మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని భావిస్తూ మరో మంచి వీడియోతో మరో రోజు మీ ముందుంటాను. అంతదాకా సెలవు.